Hi hello welcome back to mom and baby care tips. ముఖ్యంగా న్యూబోర్న్ బేబీ మదర్స్ చాలా వర్రీ అవుతారు ఈ విషయంలో. ఏంటంటే డెలివరీ అయినప్పుడు బేబీ యొక్క లిప్స్ అనేవి చాలా రెడ్గా అందంగా ఉండి ఉంటాయి. సో రోజులు గడుస్తూ ఉంటే అంటే ఒక వన్ మంత్ అట్లా వచ్చేటప్పటికి బేబీ యొక్క లిప్స్ అనేవి చాలా బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. బేబీ వైట్గా ఉన్నా కూడా లిప్స్ బ్లాక్ అయిపోతూ ఉంటాయి. సో ఇలా వచ్చినప్పుడు మదర్స్ టెన్షన్ పడిపోతుంటారు, అరే ఎందుకు ఇట్లా జరుగుతుంది, లిప్స్ ఎందుకు ఇలా బ్లాక్ అవుతున్నాయి అని అనుకుంటూ ఉంటారు. సో మరి లిప్స్ బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే లిప్స్ అనేవి పిల్లలు పుట్టినప్పుడు చాలా రెడ్గా అందంగా ఉంటాయన్నమాట. సో ఇట్లా టచ్ చేస్తేనే చాలా రెడ్ అయిపోయేంత ఉంటుందన్నమాట. మొత్తం లిప్స్టిక్ వేసుకున్నట్టుగానే ఉంటాయి వాళ్ళ పిల్ల పిల్లల యొక్క లిప్స్. అది రోజులు గడుస్తూ ఉంటే లిప్స్ కలర్ అనేది చేంజ్ అయిపోయి బేబీ వైట్గా ఉన్న లిప్స్ మాత్రం బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఎందుకు అలా అంటే సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అంటే, సో లిప్స్ ఎందుకు అట్లా బ్లాక్ అవుతాయంటే బేబీ యొక్క మదర్ మిల్క్ తీసుకుంటూ ఉంటుంది కదా బేబీ, మదర్ మిల్క్ తీసుకున్నప్పుడు ఆ మదర్ మిల్క్ అనేది ఇక్కడ పేరుకుపోయినట్టుగా ఉంటుందన్నమాట. సో మిల్క్ తాకగానే అలా పేరుకుపోయినట్టు అవ్వగానే ఆటోమేటిక్గా లిప్స్ అనేవి బ్లాక్ అయిపోతూ ఉంటాయి. సో అట్లా బ్లాక్ అయిపోయినప్పుడు మదర్ ఏం చేయాలి అంటే ఫస్ట్ బేబీకి ఫీడ్ చేసిన వెంటనే ఒక మంచి cotton cloth, clean cotton cloth తీసుకొని బేబీ లిప్స్ని తుడవాలి. సో ఇక్కడ పేరుకుపోయిన ఆ ఆ పాలు అనేవి సో ఆటోమేటిక్గా తుడవడం వల్ల తగ్గి పోతాయి కదా. సో అప్పుడు లిప్ అనేది రెడ్గా ఉంటుంది. మీరు తుడవనప్పుడు ఏమవుతుందంటే అక్కడ పేరుకుపోయి బ్లాక్గా అయిపోవడం జరుగుతుంది. సో ఇదే చేయాలన్నమాట. సో బేబీకి మీరు ఫీడ్ చేసిన ప్రతిసారి కూడా తుడవడం చేయండి మంచి కాటన్ క్లాత్తో. సో అట్లా చేస్తే బేబీ లిప్స్ అనేవి బ్లాక్గా అవ్వవు అన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.